రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ను భాజపా ప్రతినిధి బృందం కలిసి వినతి పత్రం సమర్పించింది. మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిపై సీఈఓకు ఫిర్యాదు చేసింది. ఈటల రాజేందర్ మార్ఫింగ్ వీడియోలు సర్క్యులేట్ చేస్తూ తప్పుడు ప్రచారం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈటల మార్ఫింగ్ వీడియోలు చేసి ప్రచారం చేసినందుకు చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు డిమాండ్ చేశారు.
ఒకవైపు కాంగ్రెస్ నాయకులు అమిత్ షా గారి, మోదీ గారి యొక్క ప్రసంగాలని మార్పింగ్ చేసి ప్రజలను తప్పుదారి పెట్టిస్తే తెలంగాణ పోలీసులే కేసు పెట్టడం జరిగింది. స్వయానా ముఖ్యమంత్రికి నోటీస్ వచ్చింది. మరోవైపు ఇంకో కాంగ్రెస్ నాయకులు హద్దు వెద్దు లేకుండా రాజకీయాల్లో ఎన్నడూ లేని భాషని అతను ప్రదర్శిస్తారు. వీళ్ళ తొండి రాజకీయాలకు ఈరోజు మరోసారి తెర పైకి రావడం జరిగింది. ఏ విధంగా అయినా బీజేపీని ఓడించాలి, ఈటల రాజేందర్ని ఓడించాలి అనే దృష్టితో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాండిడేట్ వారి కుటుంబ సభ్యులు ఒక వీడియోని మార్పింగ్ చేశారు. ఈ ఈటల రాజేందర్ గారు మాట్లాడమని మాటల్ని మాట్లాడినట్టు చేసి దారుణాలు చేయిస్తా ఉన్నారు. దీనిపైన మేము ఆల్రెడీ సైబర్ క్రైమ్ లో కేసు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ రోజు CEO గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.